ప్రెగ్నెన్సీ టైంలో ఆల్మండ్స్ తీసుకుంటే బేబీకి కానీ మదర్కి కానీ ఎట్లాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, ఎన్ని ఆల్మండ్స్ తీసుకోవచ్చు, అసలు ఎట్లా తినాలి బాదాము అనేది ఈరోజు చెప్తాను. సో బాదాం అనేది, ఆల్మండ్స్ అనేవి చాలా చాలా అంటే ఈ రోజులలో మనకు తినే ఫుడ్డులలో అన్ని మందులు కొట్టిన ఫుడ్, కెమికల్ యాడిటివ్స్, సో ఈ ప్రిజర్వేటివ్స్ ఇవన్నీ ఉంటున్నాయి. అన్నిటికన్నా కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఎలాంటి హార్మోన్స్ మీద ఎఫెక్ట్ పడకుండా బేబీకి మదర్కి చాలా మంచివి అంటే డ్రై ఫ్రూట్స్ అన్నమాట ప్రెగ్నెన్సీలో. సో ప్రెగ్నెన్సీలో ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ హ్యాపీగా తీసుకోవాలి. ఫ్రూట్స్ అన్నా ఇంకా కొంచెం అన్ని మందులు కొట్టే వీలు ఉంటుంది, బట్ ఆల్మండ్స్ బాదాంలో మందు కొట్టే ఛాన్సే ఉండదు. ఎందుకంటే బాదాం ఎట్లుంటుంది తెలుసు కదా, లోపల ఫ్రూట్ నుండి ఆ గింజను తీస్తే బాదాం వస్తుంది. దాంట్లో మనకి ఇలాంటి కెమికల్స్ అట్లాంటివి దాంట్లో వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి హ్యాపీగా ప్రెగ్నెన్సీ టైంలో బాదాం తీసుకోవచ్చు.